అత్యున్నతమైనటువంటి న్యాయస్థానం ఏదైతే ఉందో సుప్రీంకోర్టు, మాదిగల చిరకాల వాంఛ 30 సంవత్సరాల నుంచి సుదీర్ఘ పోరాటం చేస్తూ మాదిగల మాదిగ ఉపకులాలకు వారి వారి జనాభా నిష్పత్తి ప్రకారం అంబేద్కర్ ఇచ్చినటువంటి 15% రిజర్వేషన్లో ఎవరి నిష్పత్తి ప్రకారం వాళ్ళకు ఇవ్వాలని ఒక ప్రధానమైన డిమాండ్తో 1994లో స్థాపించినటువంటి ఈ MRPS ఉద్యమం దాదాపుగా 30 సంవత్సరాల నుంచి పోరాడుతూ ఈరోజు 7 మంది జడ్జిలైనటువంటి ధర్మాసనం జస్టిస్ చంద్రచూడ్ గారి నేతృత్వంలో ఏర్పడినటువంటి 7 మంది ధర్మాసనము 1వ తారీఖున మాదిగల చిరకాల వాంఛ ఎస్సీ వర్గీకరణను సమర్థవంతమే, ఇది ఆయా రాష్ట్రాలు చేసుకోవచ్చని చెప్పేసి రాష్ట్రాలకు ఇస్తూ తీర్పిచ్చినటువంటి ఆ తీర్పును ఈరోజు యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మాదిగలమంతా స్వాగతిస్తున్నాం, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో 30 సంవత్సరాల నుంచి పోరాడుతూ ఎంతో మంది అమరులైనటువంటి మాదిగ బిడ్డలకు ఈరోజు ఈ ఎస్సీ వర్గీకరణను మేము అంకితం ఇస్తున్నామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో మాదిగలు, మాదిగ ఉపకులాలు ఒక ఉద్యమాన్ని తీసుకొని న్యాయమైన డిమాండ్తో పోరాడుతున్న క్రమంలో ఆ రోజు 2000 సంవత్సరంలో ఎస్ నిజమే మాదిగలు విద్యా ఉద్యోగ సంక్షేమ రంగాల్లో నష్టపోతున్నారని తెలిసినటువంటి గౌరవనీయులు పెద్దలు తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రపతి ఆమోద ముద్రతో ఆ రోజు 2000 సంవత్సరంలో వర్గీకరణ చేసి ఆ రోజే ఎస్సీ వర్గీకరణకు బాటలు వేసినటువంటి సందర్భాలు ఆ రోజు చూశాం. ఆయననే పునాదిగా చంద్రబాబు నాయుడు ఒక పునాది వేసి ఆ రోజు వర్గీకరణ చేస్తే వితిన్ 4 సంవత్సరాల్లోనే 27,000 ఉద్యోగాలు మాదిగ మాదిగ ఉపకులాలకు రావడం హర్షించదగ్గ విషయం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడుకు ముఖ్యంగా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఏదైతే మాదిగల ఉద్యమాన్ని ఒక రాష్ట్ర వ్యాప్తంగా కాకుండా దేశవ్యాప్తంగా కొనసాగిస్తున్నానని తెలిసినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మాదిగలను గుర్తించి మాదిగలను హక్కున చేర్చుకొని ఈరోజు ఆగస్టు 1వ తారీఖు మాదిగల కోరికైనటువంటి ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు కానీ, నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా మాదిగ సమాజం తరపున వాళ్ళకు ముగ్గురికి కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మాదిగ సోదరులకు అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న. నా పేరు స్వాములు మాదిగ, MRP జిల్లా కన్వీనర్.